జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని భాగము 3 అయోధ్యకాండ రామాయణం విభాగము 28 అనసూయాదేవి చెప్పిన పతివ్రత ధర్మాలు చూద్దాం. అనసూయాదేవిని శ్రీరాముడు మాత సీత అరణ్యవాసంలో భాగంగా వెళ్తూ కలుసుకుంటారు. అనసూయమాత అత్రి మహర్షి సీతాదేవిని, శ్రీరాముడిని, లక్ష్మణుడిని సాదరంగా తమ కుటీరానికి స్వాగతిస్తారు. శ్రీరాముడు లక్ష్మణుడు కూర్చునగా సీతమ్మను అనసూయమాత లోనికి తీసుకెళ్ళి మాట్లాడుతుంది. అనసూయమాత చెప్తుంది సీతమ్మతో, అమ్మా సీత, నీవు మిక్కిలి ధర్మనిరతవు, ధర్మశీలివి, పాతివృత్యాన్ని పాటిస్తున్న సతివి. 14 ఏండ్లు అడవులలో వనవాసము సుఖము కాదు, ఇడుములతో కూడుకున్నది. అయినను భర్తతో వనవాసానికి వచ్చితివి. నీ ధర్మనిరతి శ్లాఘనీయము. నీవు కడు అదృష్టవంతురాలివి. అపర సంపదలు ఉండి అవసరము లేదు అనుకొని భర్తతో పాటే సర్వము అని తలసి భర్తతో అడవులకు వచ్చితివి. భర్త దుర్మార్గుడైనను సన్మార్గుడైనను తన పతిని అనుసరించుటయే సతికి పరమధర్మము అని తెలిసిందానవు నీవు. అమ్మా, పతి దుర్మార్గములో పయనించునాడు సతి అతనిని ఎలాగో ఓలాగున ఒప్పించి సన్మార్గంలోనికి తీసుకొచ్చి మంచి మార్గాన్ని నడిపించాలి. అదే సతి ధర్మం. నీ విషయంలో నీ భర్త పరమధార్మికుడు, నీకు అట్టి బాధ లేదు. లోకోత్తర వీరుడు కూడా, ధర్మశీలుడు. మహాతపస్సంపన్నమైన స్త్రీకి తప్ప ఇట్టి భర్త లభింపడు. అది నీ అదృష్టం. అమ్మా సీత, కామాతురులైన స్త్రీలు ధనం అధికారాలను చూసి భర్తను ప్రేమింతురు. భర్త గుణము మాత్రమే చూసి వివాహము ఆడరు అట్టివారు. ధనము రాజ్యము లేని భర్తను అట్టి స్త్రీలు లెక్క పెట్టరు, గౌరవించరు. పైగా భర్తను వారు శాసింతురు, భర్తను లెక్క చేయరు, విచ్చలవిడిగా ప్రవర్తింతురు. అట్టివారు తప్పక ధర్మభ్రష్టులవుదురు, శాశ్వత అపకీర్తితో ఘోర నరకములో పడిపోవుదురు.
నీ వంటి ఉత్తమ స్త్రీలు భూమిపై గల అందరి స్త్రీలకు ఆదర్శవంతులు. మీ ధర్మ మార్గము ఇతర స్త్రీలకు ఆచరణీయము. సీత, ఎల్లవేళలా నీవు నీ పతిదేవుడైన శ్రీరాముని సేవలో తరించుము. పతివ్రత ధర్మము ఎన్నడును విడనాడకము. ఇహపరలోకి ఈ లోకంలో కన్నా పైలోకంలో కూడా మనకి కీర్తి సద్గతి కావాలంటే పతి సేవయే మార్గము, పాతివ్రత్యమే మార్గము. నీ పాతివ్రత్యానికి మించిన శక్తి ఏదియూ లేదు. ఇది తపోశక్తి కంట ఎక్కువ శక్తి కలది, గుర్తుంచుకును సీతాదేవి. అమ్మ, మహాత్ముడైన అత్రి మహర్షి సహధర్మచారిణి అనసూయామాత, నా నమస్సుమాంజలి. విశ్వవిఖ్యాత పతివ్రత శిరోమణివి నీవు. అనసూయాదేవి అనగానే అందరికీ పాతివ్రత్యం గురించి స్మరణకొచ్చును. నీవు లోకములో అతి శ్రేష్టమైనటువంటి పతివ్రత స్త్రీమూర్తివి. స్త్రీకి పతియే దైవము, ఇంకా అన్నీ అనే విషయము నాకు తెలియను. భర్త మంచివాడైనను చెడ్డవాడైనను ఓపికతో సతి పతిని సన్మార్గములోనికి తీసుకురావాలే కానీ పతితో గొడవపడి గిల్లి కజ్జాలు పెట్టుకోరాదు, దూషింపరాదు, శుశ్రూష చేయుట మానరాదు కూడా. ఆ విషయము నాకు తెలియను మాత. మాత అనసూయ, నా పతి శ్రీరాముని గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన పని ఏ లేదు. ఆయన సర్వగుణశీలుడు, గుణగణాలులో అతడు మేటి. అతని యొక్క ధర్మశీలత అందరికీ తెలియను. అతడు పరమ ధర్మ నిరతుడు, దయాలువు, జితేంద్రియుడు, తల్లిదండ్రుల ఎడ ఎనలేని భక్తి గౌరవములు కలవాడు, సోదరుల ఎడ అనురాగము ప్రేమ కలవాడు, ప్రజలను చాలా ప్రేమించువాడు, దయా కరుణా వాత్సల్యంతో వారిని చూసువాడు. భార్యనైన నన్ను తప్ప ఇంక ఏ స్త్రీమూర్తిని కన్నెత్తి కూడా చూడనివాడు. చూసినా మాతృమూర్తి వలె చూసును. నన్ను నా పతి అమితంగా ప్రేమించును. నా పతి ధర్మనిరతుడు. మా అత్తగారైనటువంటి కౌసల్యాదేవి, మా మామగారైన దశరథ మహారాజు పరమ పూజ్యులు, ధర్మ నిరతులు. మా ఉత్తమ జ్యేష్ఠభ్రాత అనగా మా రాముని యొక్క పెద్ద సోదరుడు భరతుడు, లక్ష్మణుడు, శత్రుఘ్నులు కూడా అందరూ కూడా ధర్మ నిరతులు. నా పతిదేవుడు ధర్మానికి ప్రతీక. మా పతి శ్రీరాముడు తండ్రిని, తల్లిని, గురువులను, ప్రజలను అమితంగా ప్రేమించు ధర్మశీలి. మాత అనసూయాదేవి, నాకు పతివ్రత ధర్మాల గురించి, ధర్మశాస్త్రం గురించి, నీతి శాస్త్రం గురించి నా వివాహానికి ముందు నుంచి నా తల్లి సునయన బోధించారు. నా తల్లి సునయన గొప్ప ధర్మశీలి, ధర్మశాస్త్రంలో పండితురాలు. ఆమె నాకు సర్వకాలాలలో ధర్మాల గురించి బోధిస్తూ ఉండేవారు. కనుక నాకు పతివ్రత ధర్మాలు తెలియను తల్లి. మాత అనసూయాదేవి, మీ గురించి నేను వింటిని. నా తల్లి చెప్పినది, నా అత్తగారింటి ఇంట కూడా నేను మీ గురించి విన్నాను. నీవు మహాపాతివ్రత్యంతో ఉంటూ ఆ పాతివ్రత్యాన్నే తపస్సుగా భావిస్తున్నావు. ఈ ప్రపంచము కరువు కాటములతో ఉన్నప్పుడు, వర్షాభావంతో ఉన్నప్పుడు నీవు నీ శిష్యురాలు నర్మద నిలువరింపజేసిన సూర్యోదయాన్ని నీవు ఆమెను ఓదార్చి మీ యొక్క పతివ్రతా ధర్మముతో తిరిగి సూర్యోదయాన్ని చేశారు, విశ్వాన్ని ఉద్ధరించారు. ఇంకా సావిత్రీమాత అయితే యమరాజును మెప్పించి తన పతి ప్రాణాలను సంపాదించుకున్నారు. మహాపతివ్రత అయిన రోహిణీమాత తన పాతివ్రత్యముతో ఆకాశములో తన పతి చంద్రునితో ఉంటూ ఎన్నడూ వీడకున్నది. మహాపతివ్రతా శిరోమణి బ్రహ్మర్షి వశిష్ఠుల వారి ధర్మపత్ని అరుంధతి సప్త ఋషులలో ఒకరిగా అధిష్ఠి ఉంచి ఉన్నారు. పతివ్రత లోకానికి మీరు ఆదర్శము. మిమ్మల్ని చూసే స్త్రీలందరూ కూడా పాతివ్రత్యాన్ని గురించి తెలుసుకోవాలి, ఆ విధంగా నడుచుకోవాలని ప్రయత్నించాలి అని నాకు తెలియను తల్లి అంటూ అనసూయమాతతో సీతమ్మ మాట్లాడగా సీతమ్మతో అనసూయమాత అంటున్నారు, అమ్మా సీత, నీ పతి సేవా ధర్మము, నీ పాతివ్రత్య గుణము నాకు విశేషముగా నచ్చాయి. ఇదిగో నా విశేష తపోబలం వల్ల, నా పాతివ్రత్య బలం వల్ల నేను ఏదైనాను నీకు కోరిన కోరిక తీర్చగలను. తప్పక నీ కోరిక ఇచ్చేదను, నీకు ఏమి కావాలనో కోరుకునుము అంటారు. అంటే అంటారు సీతమ్మ తల్లి, అమ్మా అనసూయాదేవి, నీ మహత్తు గొప్పతనము నాకు తెలియను.
కానీ మిమ్మల్ని దర్శించుకుంటే నాకు గొప్ప వరం. అంతకంటే నాకు వరములు ఎందుకు తమ్మ తల్లి? ఇంకా ఏ వరము అక్కర్లేదు, నాకు ఏమి కోరికలు లేవు, నేను నా పతితో ఉంటే నాకు అది చాలు అంటారు సీతమ్మవారు. అనసూయదేవి మరింత ఆనందించిన వారే ఈ సీతామాత నవయవ్వనవతి, ఇంతటి ధర్మశీలత, పతిభక్తి ఈమెలో ఉన్నాయి అనుకుంటూ చాలా సంతోషిస్తూ ఆ తల్లి అంటాది, అమ్మా సీత, నీవు నిండు వదనవు, ధర్మశీలివి, ఏమి కోరినా ఇత్తునని చెప్పి తిని, కానీ నువ్వు ఏ వరము కోరుకోలేదు, నన్ను మంత్రముగ్ధురాల్ని చేసితివి. వైదేహి, ఈ శ్రేష్టములైన మాలలు, వస్త్రములు, ఆభరణములు, అంగరాగములు, అమూల్యమైన మైపూతలు స్వీకరింపుము, వద్దనకము. ఇవి ఎన్నడూ తాజాగానే ఉండును. నీ శరీరం పైన ఎప్పుడు వేసుకున్నా అప్పుడు వేసినట్లే ఉంటాయి. ఇవన్నీ దివ్యములైనవి. వీటిని ధరించి నీ పతిని ఆనందింపజేయుము. నీవు శ్రీ మహాలక్ష్మి వలె, శ్రీరాముడు శ్రీ మహావిష్ణువు వలె సర్వకాలములలో ఉండవలెను అనేది నా కోరిక. నీవు పతిని నీవు అనుగమిస్తూ పతికి ఆనందము చేకూరుస్తూ ఉండుము అని అంటారు అనసూయమాత. అనసూయమాత అలా అనేసరికి సీతాదేవి కాదనలేకపోయింది. మహాపతివ్రత, తల్లి కంటే ప్రేమగా చూస్తున్న మాతృమూర్తి. అప్పుడు అంటారు సీతమ్మవారు, మాత, మీ వంటి పురాణ స్త్రీ మహాపతివ్రతలు, లోక రక్షణికులు, మీరు లోకాన్ని రక్షించిన వాళ్ళు ఇచ్చిన కానుకలు నేను కాదనలేను, వీటిని నేను దైవ ప్రసాదంగా స్వీకరింతును అంటూ అవి తీసుకొని సీతమ్మ వారికి ప్రదక్షిణం చేసి సీతమ్మ పాదాలకు నమస్కరించింది సీతాదేవి. అనసూయ మాత పాదాలకు నమస్కరించింది సీతాదేవి. అక్కడి నుంచి సెలవు తీసుకున్నారు అత్రి మహర్షి అనసూయ మాత దగ్గర నుంచి శ్రీరాముడు, సీత, లక్ష్మణులు. జై శ్రీమన్నారాయణ.